జగిత్యాల జిల్లా ధర్మపురి మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ అధికారుల దాడులు. 20,000 లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డ municipal commissioner Srinivas. ACB DSP Ramanamurthy ఆధ్వర్యంలో గురువారం నిర్వహించిన దాడులు.
సార్ వెళ్ళిపోయిన తర్వాత ఇది ఎప్పుడైతే ఈ case Kandukuri Srinivas sir commissioner Dharmapuri join అయ్యాడు, థర్డ్ రోజు మీటింగ్ పెట్టి నాకు 4 మంత్స్ నుంచి 3 మంత్స్ నుంచి శాలరీ పెండింగ్ ఉంది సార్. అప్పుడు జనరల్ ఫండ్లో అమౌంట్ లేదు సార్. నేను అడిగితే నీకేం అధికారం ఉంది, నువ్వు ఎవరు, ఒక సెక్షన్ నుంచి వెళ్ళి అడగాలి కానీ నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు అడుగుతావా, నువ్వు ఎవరు అనుకుంటున్నావు నువ్వు అంటే ఆ ఆఫీస్లో పోయి నేను రెగ్యులర్గా సెక్షన్ వల్ల అడిగితే బయటకు అని చెప్పేసి కొన్ని అన్పార్లమెంట్ లాంగ్వేజ్ యూజ్ చేశారు సార్. అప్పటి నుండి ప్రతి మీటింగ్ నేను శాలరీ అన్నప్పుడల్లా ప్రతి మీటింగ్లో వార్డ్ ఆఫీసర్ ముంగట నీకు ఏమొచ్చు అని చెప్పేసి అధికారం. గత ఆల్రెడీ 4 సంవత్సరాలు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ నాకు ఎక్స్పీరియన్స్ ఉంది సార్. సర్వేక్షణ 4 సంవత్సరాలు ఆల్రెడీ గౌరవ సిడిఎంఏ గారు మన హెడ్ ఆఫీస్ మా టీంను కూడా మేము ఆశ్రయించాం సార్. వాళ్ళు కూడా ఫోన్ చేశారు. వాళ్ళకి వెళ్ళి ఫోన్ చేసి మార్నింగ్ 5 ఎర్లీ మార్నింగ్ 4:30కి నేను మా విలేజ్ నుంచి బయటకు వస్తే 4:30కు ఎక్కడికి స్టార్ట్ అయినా కూడా 5, 5:10కి వస్తే ఇక్కడికి వచ్చినాక శానిటరీ ఇన్స్పెక్టర్ గంగాధర్ ద్వారా రిజిస్టర్ దాచిపెట్టడం జరుగుతుంది సార్. నేను అయినా కూడా మా వార్డ్ ఆఫీసర్లకు చెప్పకుండా బాధపడ్డా కానీ నేను ఇప్పుడు కూడా ఏం చేయలేదు సార్. అయినా నా సాలరీ 6 మంత్ అవుతుంది సార్ సాలరీ లేక. నా సాలరీ ఇవ్వండి అని చెప్తే నీకు ఇష్టం ఉన్నప్పుడు నేను అడిగితే కాదు, నాకు నచ్చినప్పుడు ఇస్తా సాలరీ. మరి ఇంతవరకు మరి నేను తప్పు చేస్తే ఏదో ఒకటి మెమో ఇష్యూ చేయాలి. మరి ఇంతవరకు కూడా మెమో ఇష్యూ చేయలేదు. నేను వచ్చింది సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్, సస్యరక్షణ అండ్ వనమహోత్సవం పైన. బట్ నాకు చెప్పేది నా టార్చర్ ఎట్లుంటుందంటే మార్కెట్లో నాకు ఎటువంటి లేబర్స్ ఇవ్వకుండా టౌన్ ప్లానింగ్ సెక్షన్కు పోయి నువ్వు ఫోటో తీసుకురాపో, వాళ్ళ తట్టల పళ్ళ గుంజుకురాపో అని ఇటువంటి వర్క్స్ అంటే నా సెక్షన్లో నా సబ్జెక్ట్లో లేని వర్క్స్ చెప్పుకుంటా టార్చర్, వ్యక్తిగతంగా మానసికంగా టార్చర్ చెప్తుంది సార్. ఆయన ఏమైనా రిపోర్ట్ పెండింగ్ అయితే కమిషనర్ గారు రిపోర్ట్ పెండింగ్ పెట్టాలి. వాటర్ సప్లై వాళ్ళు బోరింగ్ ఆపరేటర్తో రిపోర్ట్ వాట్సాప్ గ్రూప్లో రిపోర్ట్ పెట్టడం, నానా నానా విధంగా వ్యక్తిగతంగా మానసికంగా టార్చర్ చేసింది సార్ ఇతను కందుకూరి శ్రీనివాస్. ఆల్రెడీ ఇతని గురించి గతంలో జరిగిన విషయాలు కూడా నాకు పరిగణలో ఉన్నాయి సార్. బట్ ఇప్పుడు ఏంటంటే 4-5 రోజులు ఉంది వెళ్ళి అండ్ ఆల్రెడీ సాలరీ 2 మంత్స్ చేశాడు సార్. ఆ సాలరీ చేయడానికి కూడా నాకు నా దగ్గరికి వెళ్ళి 10,000 రూపాయలు తీసుకున్నాడు సార్. అయినా పోయినా సార్ సైలెంట్గా ఉన్నా సార్. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సాలరీ విషయంలో వచ్చేసరికి already September, November, October, December sir, 4 months నాకు సాలరీ ఇవ్వాలి సార్. 4 మంత్స్ సాలరీ కోసం సార్ సాలరీ ఇవ్వండి అని అడిగితే 20,000 ఎక్స్పెక్ట్ చేసిండు సార్. అండ్ స్వచ్ఛ భారత్ నుంచి వెళ్ళి ఫండ్ కూడా వచ్చింది సార్. ఆ ఫండ్ చేయలే అని చెప్పి ఆ ఫండ్ అప్రూవల్ కోసం ఏ అడ్మిషన్ శాంక్షన్ తీసుకోవడానికి దానికి 20,000 ఎక్స్పెక్ట్ చేసింది సార్. ఇవన్నీ మానసికంగా వ్యక్తిగతంగా మీటింగ్ పెట్టి మరి టార్చర్ చేయడం జరిగింది సార్. ఇప్పటికి డిసెంబర్ 31 రోజు కౌన్సిల్ నాకు తీర్మానం చేసి వెళ్ళిపోయింది సార్. ఇతను మళ్ళీ డిసెంబర్ 2025 14 వరకు ఉండాలని చెప్పి తీర్మానం పెడితే ఇంతవరకు ఆర్సీఎస్కు ఎంఓయూ పంపకుండా రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు కానీ ఎంఓయూ అయితే అగ్రిమెంట్ అయితే చేసుకోలేదు. వెంటనే ఆ రిఫరెన్స్ నెంబర్ పెట్టి ఎంఓయూ పంపించాలి సార్. ఎప్పటికీ రెసిడెన్స్ మా ఏజెన్సీ ఏదైతుందో ఆర్సీఎస్కు పంపించాలి. ఇంతవరకు ప్రజెంట్ ఆర్సీఎస్కు ఎంఓయూ పంపించకుండా నన్ను ఇట్లే మెయింటైన్ చేస్తుంది సార్. ఎక్కడ దొరుకుతాడు మహేష్, ఏం కదా అని టార్చర్ వ్యక్తిగతంగా మానసికంగా టార్చర్ చేసింది సార్. ఇది ఎవరికి నాకు చెప్పుకున్న బాధప్పుడు గౌరవ మన ఏసీ గారిని డిఎస్పీ గారిని ఆశ్రయించడం జరిగింది సార్.
ఆశ్రయించిన వెంటనే వాళ్ళు స్పందించి నేను ఇచ్చే 20,000 రూపాయలు ఇమీడియట్గా పట్టుకోవడం జరిగింది సార్. ముఖ్యంగా నా సాలరీ విషయంలో అతను చాలా డబ్బులు ఎక్స్పెక్ట్ చేసిండు సార్. అనుకోకుండా దొరకడం లీగల్గా దొరకడం జరిగింది సార్. ఇప్పుడు నేను గౌరవ ఏసీబీ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.